హలో ఫ్రెండ్స్, ఇంట్రోలో స్క్రీన్ మీద రెండు రకాల విజువల్స్ చూశారు. ఒకటి ప్రకృతి సృష్టించిన విలయం అయితే, రెండోది మనిషి చేస్తున్న విధ్వంసం. ఈ రెండింటికి సంబంధం ఏంటి అని ఈ ఛానల్ రెగ్యులర్గా చూసేవాళ్ళైతే అడగరు, ఎందుకంటే వాళ్ళకు తెలుసు సంబంధం ఏంటో అని. ఒకవేళ ఆ ప్రశ్న కానీ మీకు ఇంకా ఉంటే గతంలో ఒక వీడియో చేశాము, సోకు ఒకరిది శోకం అందరిది అని వరదలు వచ్చిన సందర్భంలో చేసిన వీడియో ఇది. అది చూస్తే ఇప్పుడు చేయబోయే వీడియో కూడా మీకు బాగా అర్థమవుతుంది. ఇకపోతే ఈరోజు మనం చూస్తున్న దృశ్యాల దగ్గరకు వస్తే, ఒకవైపు మయన్మార్లో భూకంపం కొనసాగుతూ ఉండగానే, భవనాలు కూలిపోతుండగానే ప్రకృతి సృష్టించిన విలయానికి మనుషులు విలవిలలాడుతున్నప్పుడు సరిగ్గా అదే సమయానికి హైదరాబాద్లో మనిషి కూడా అటువంటి ఒక విధ్వంసాన్ని సృష్టిస్తున్నాడు. అనేక జంతుజాలాలకు, వృక్షాలకు నిలయంగా ఉన్న ఒక 400 ఎకరాలని చదును చేయటానికి రాత్రిపూట కూడా చిమ్మ చీకట్లలో లైట్లు వేసుకుని మరీ చెట్లను కూల్చివేస్తున్నారు. ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో భాగంగా ఉన్న 400 ఎకరాల భూమి. ఈ భూమిని వేలం వేయటం కోసం, వేలం వేయటానికి ముందుగా దాన్ని చదును చేసి ప్లాటింగ్ చేయటం కోసం తెలంగాణ ప్రభుత్వం దానికి ఆదివారం మాత్రమే కాదు, ఉగాది కూడా అయిన పండగ పూట ఆ చెట్ల మీదకు ఒక బుల్డోజర్ నడిపింది. మనుషులైతే మాట్లాడతారు, బట్ అక్కడ ఉన్నవన్నీ జంతువులు కదా, అవి పాపం మాట్లాడలేక కకా వికలైపోతున్నాయి. ఆదివారం ఉదయం మొదలైన ఈ బుల్డోజింగ్ ఇప్పటికీ, అంటే నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి కూడా కొనసాగుతూ ఉంది. సరిగ్గా సెలవు రోజు చూసుకుని ఈ విధ్వంసానికి తెలంగాణ ప్రభుత్వం పాల్పడింది. విధ్వంసం అంటే కొంతమందికి కోపం రావచ్చు, బట్ నిజంగానే ఇది విధ్వంసం. మొన్న దామగుండంలో జరిగిందైనా ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నదైనా పూర్తిగా విధ్వంసం. ఎందుకంటే తెలంగాణ విషయమే తీసుకుంటే దాదాపుగా మూడో వంతు మంది ప్రజలు హైదరాబాద్లోనా లేదా హైదరాబాద్ శివార్లలోనూ నివసిస్తున్నారు. వీళ్ళందరికీ కూడా వికారాబాద్ రిజర్వ్ ఫారెస్ట్ కావచ్చు, హైదరాబాద్ లోపల చుట్టుపక్కల ఉన్న అర్బన్ ఫారెస్ట్లు కావచ్చు, ఇవే ఊపిరితిత్తులు లాంటివి. ఊపిరితిత్తులు లేకపోతే మనుషులకు జీవితం ఎంత కష్టమో తెలుసు కదా. అఫ్కోర్స్ అందరికీ మొన్న కరోనా అప్పుడు తెలిసింది, ఊపిరితిత్తులకు సమస్య వస్తే జీవితం ఎంత దుర్భరంగా ఉంటుందన్నది మనందరం చూసాం. ఈ ఊపిరితిత్తుల మీద దెబ్బతీస్తే ఈ నగరము, ఈ నగరం చుట్టుపక్కల ఉన్న వాళ్ళ జీవితం ఏమవుతుంది అనేది ఇవాళ మన ముందున్న పెద్ద ప్రశ్న. అందుకోసమే ఒకవైపు పర్యావరణం కోసం పనిచేసేవాళ్ళు, మరొక వైపు సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులుగా ఉన్న వాళ్ళు కూడా నిరసన తెలియజేస్తున్నారు. సరే, చెట్లను కొట్టివేయటం అనేది ఒక సమస్య అయితే, ఈ భూమికి సంబంధించిన వివాదం కూడా ఇప్పుడు చాలా ప్రముఖంగా ముందుకొచ్చింది. దాని గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం.
ఈ భూమి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీది అని అక్కడ విద్యార్థులు అంటున్నారు. కాదు, ఇది ప్రభుత్వాంది అని తెలంగాణ ప్రభుత్వం అంటుంది. ఇది కూడా చాలా ఆసక్తికరమైన కథ. 1969లో తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత దానికి ఒక రెస్పాన్స్గా 1974లో కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ప్రకటించింది. దానికి అప్పటి ప్రభుత్వం 2324 ఎకరాల భూమిని కేటాయించింది. అందులో కొంత భాగంలో మాత్రం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కట్టారు, మిగిలింది మాత్రం పూర్తిగా అట్లాగే ఉండిపోయింది. 2324 ఎకరాలు ప్రభుత్వం కేటాయించింది, కానీ ఆ యూనివర్సిటీ పేరు మీద రిజిస్టర్ చేయలేదు. అయితే ఇది ఒక్క యూనివర్సిటీ సంగతి మాత్రమే కాదు, హైదరాబాద్లో అటువంటి ప్రాపర్టీస్ అనేక ఉన్నాయి. ప్రభుత్వం ఒక జీవోతోటి కేటాయిస్తుంది. ముఖ్యంగా అవి ప్రభుత్వ రంగ సంస్థలైనప్పుడు రిజిస్టర్ చేయటం అనేది ఉండదు, కానీ అవి ఆ సంస్థ ల్యాండ్స్గానే ఉండిపోతాయి. అది అనేక ప్రభుత్వ రంగ సంస్థల విషయంలో జరిగింది, సెంట్రల్ యూనివర్సిటీల విషయంలో కూడా జరిగింది. ఆ తర్వాత వచ్చిన అనేక ప్రభుత్వాలు వాళ్లకు ల్యాండ్ అవసరమైనప్పుడల్లా అందులోంచి కొంచెం కొంచెం ల్యాండ్ తీసుకున్నారు. బట్ ఎవ్రీ టైం ల్యాండ్ తీసుకున్నప్పుడు ప్రభుత్వం ఏం ప్రామిస్ చేసిందంటే ఇంత ల్యాండ్ మళ్ళీ యూనివర్సిటీకి ఇస్తామని, బట్ ఎప్పుడూ అది ఇవ్వలేదు. అట్లా అట్లా దాదాపుగా 800 ఎకరాల దాకా అందులో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని వివిధ సంస్థలకు కేటాయించింది. బట్ అన్నిటికంటే పెద్ద కేటాయింపు జరిగింది chandrababu naidu హయాంలో. ఆయన హయాంలో 2003లో, అంటే సరిగ్గా ఆయన దిగిపోవటానికి ముందర img Bharat అనే ఒక సంస్థకి ఇందులోంచి 800 ఎకరాలు కేటాయింపు జరిగింది. chandrababu naidu హయాంలో జరిగిన ఈ 800 ఎకరాల కేటాయింపు అనేది ఒక రకంగా చాలా పెద్ద స్కామ్. ఆ రోజుల్లోనే మేమందరం దీని గురించి రాసాము, మాట్లాడాము కూడా. img భారత అనే ఒక సంస్థని ఏర్పాటు చేసి నాలుగంటే 4 రోజుల్లో దానికి 800 ఎకరాలని కేటాయిస్తూ వాళ్లకు అక్కడున్న అప్పటికే ఏర్పాటు చేసిన స్పోర్ట్స్ ఫెసిలిటీస్ని కూడా దారాదత్తం చేస్తూ దానికి మళ్ళీ అదనంగా మెయింటెనెన్స్గా ప్రభుత్వమే డబ్బులు ఇస్తూ తీసుకున్న ఒక కీలకమైన నిర్ణయం. ఆ తర్వాత వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం దీన్ని రద్దు చేసింది. బట్ తెలుసు కదా, ఒకసారి కార్పొరేట్లకి చేతిలోకి వచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని తీసుకుని కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఫైనల్గా 21 సంవత్సరాల తర్వాత 2024 మార్చిలో ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పిచ్చింది. సో 800 ఎకరాలు తిరిగి వెనక్కి వచ్చాయి. ఈ 800 ఎకరాల నుంచి 400 ఎకరాలని మల్టీపర్పస్ IT zone కింద కన్వర్ట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అక్కడున్న అడవిని బుల్డోజ్ చేసే ప్రయత్నం మొదలుపెట్టింది. ఇది గత 2-3 నెలలుగా జరుగుతుంది. అది ఎప్పుడైతే ఆ ప్రయత్నాలు మొదలుపెట్టిందో అప్పటి నుంచే నిరసనలు కూడా ప్రారంభమయ్యాయి. వాటా ఫౌండేషన్ అనే ఒక ఎన్విరాన్మెంట్ మీద పనిచేసే ఒక ఫౌండేషన్ కోర్టులో పిల్ కూడా వేసింది. ఆ పిల్ ఏప్రిల్ 7న హీరింగ్కి రాబోతుంది. సో ఈ లోపలే విషయం కోర్టులో ఉండగానే తెలంగాణ ప్రభుత్వం హడావుడిగా దీన్ని చదును చేసి దీన్ని రియల్ ఎస్టేట్ వెంచర్గా మార్చే ఒక ప్రయత్నం చేస్తుంది. సో ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, అసలు ఈ ల్యాండ్ మీద ప్రభుత్వానికి అటువంటి పని చేయడానికి హక్కు ఉందా? ఇది ప్రభుత్వం ల్యాండ్, మేము ఏమైనా చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. ప్రభుత్వం ల్యాండ్ అంటే ప్రభుత్వానికి కాదు, అది ప్రజలది. ప్రజలకు ఇష్టం లేకుండా, ప్రజలకు సంబంధం లేకుండా, ప్రజలకు మేలు కలగని ఏ పనైనా చేయడానికి ఏ ప్రభుత్వానికైనా హక్కు ఉంటుందా? ఉండదు. కానీ తెలంగాణలో ఈ పని గత 2 దశాబ్దాలుగా చాలా విచ్చలవిడిగా జరుగుతుంది. దీనికి అంకురార్పణ జరిగింది మాత్రం chandrababu naidu గారి హయాంలోనే. అప్పటి నుంచి మొదలై తెలంగాణలో ఉన్న ఈ భూములన్నింటినీ కూడా విచ్చలవిడిగా కావలసిన వాళ్లకు ధారాదత్తం చేయటం అనే ఒక ప్రోగ్రాం జరుగుతుంది. తెలంగాణ వచ్చాక కూడా అది కొనసాగింది. అదనంగా తెలంగాణ వచ్చిన తర్వాత వీటిని వేలం వేసి ఈ డబ్బుల్ని వాడుకోవటం అనేది మొదలైంది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చెప్తున్నది కూడా అదే, తెలంగాణ ఒట్టిపోయింది, తెలంగాణ దగ్గర డబ్బులు లేవు, తెలంగాణ ముందుకు నడవాలంటే డబ్బులు కావాలి, కాబట్టి భూములు అమ్ముకోవటం తప్ప ఇంకో మార్గం లేదు, కాబట్టి ఈ భూములు అమ్ముతున్నాము అనేది తెలంగాణ చేస్తున్న వాదన. అఫ్ కోర్స్ నిజమే, ఒక సర్ప్లస్ స్టేట్గా మొదలైన తెలంగాణ 10 ఏళ్లలో విపరీతమైన అప్పుల్లో కూరుకుపోయింది. కాళేశ్వరం లాంటి వైట్ ఎలిఫెంట్స్ మరొక వైపు ఉన్నాయి. నిజంగానే ఆర్థికంగా తెలంగాణ కష్టాల్లో ఉంది. బట్ దానికి పరిష్కారం ఈ భూములు అమ్ముకోవటమా? అనేక లక్షల ఎకరాల్ని కొన్ని వేల ఎకరాలకు ఇప్పటికే తీసుకొచ్చారు. ఇట్లా ఎంతకాలం అమ్ముకుంటూ పోతారు? దీనికి శాశ్వత పరిష్కారం ఏంటి? ఇప్పటికిప్పుడు తక్షణ ప్రయోజనాలను చూపించి ఇట్లా ల్యాండ్స్ని, ముఖ్యంగా అడవుల్ని ఇట్లా నాశనం చేస్తూ పోతే తర్వాత ప్రజలు ఎట్లా బతుకుతారు? ప్రభుత్వాలకు ఉండాల్సింది దూరదృష్టి కదా. ఆ దూరదృష్టిని పక్కన పెట్టేసి దీన్ని నిర్మూలించే ప్రయత్నం చేయటం అనేది చాలా దుర్మార్గం. అంతేకాకుండా దీనికి సంబంధించి, అంటే ఈ 400 ఎకరాలకు సంబంధించి ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడుతూ ఒక మాట అన్నారు. అక్కడ అసలు వైల్డ్ లైఫ్ ఏమీ లేదు, కొన్ని గుంట నక్కలు కావాలని దీన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాయి అని. అది వాస్తవం కాదు. ఎందుకంటే ఈ డిస్ప్యూట్ మొదలు పెట్టక ముందు నుంచి కూడా అక్కడికి అనేక మంది ఎన్విరాన్మెంటలిస్టులు వెళ్తూ ఉంటారు. హైదరాబాద్లో ఉండే ట్రెక్కర్స్, బర్డ్ వాచర్స్ తోటి నేను కూడా స్వయంగా ఆ ప్రాంతానికి 2-3 సార్లు వెళ్ళాను. అది నిజంగానే చాలా వైవిధ్యభరితమైన భూమి. అక్కడ రకరకాల జంతుజాలాలు ఉన్నాయి, వృక్షాలు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, నక్షత్ర తాబేళ్లు ఉన్నాయి, అనేక నోరు లేని జంతువులు అక్కడ ఉన్నాయి. 1972లో వచ్చిన వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్లో ఏవైతే షెడ్యూల్ 1లో లిస్ట్ చేశారో అందులో అనేక జంతువులు ఆ 400 ఎకరాల్లో ఉన్నాయి. అటువంటి ప్రాంతాన్ని రక్షించడం ప్రభుత్వ బాధ్యత, ప్రజల బాధ్యత కూడా. అన్నిటికీ మించి అక్కడ 5-6 చెరువులు, కుంటలు కూడా ఉన్నాయి. నేను దానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ చూపిస్తాను, చూడండి. ఓ 5-6 చెరువులు ఉన్నాయి. దీన్ని ఇప్పుడు ఈ పద్ధతిలో మార్చబోతున్నారు. అందులో ఒక 3 చెరువుల్ని మార్క్ చేసి పెట్టారు. బట్ ఈ చెరువులు ఉండవు అనేది మనందరికీ తెలుసు. ఒకవైపు చెరువులను కబ్జా చేసిన వాళ్ళ మీద బుల్డోజర్లు నడుపుతూ అవే చెరువుల్ని కబ్జా చేయడానికి అవసరమైన రంగాన్ని కూడా అదే బుల్డోజర్లతో సిద్ధం చేస్తున్నారు. చూసారా, అది విషాదం. ఆర్టికల్ 48A ప్రకారం ఇటువంటి వైవిధ్యభరితమైన అడవుల్ని రక్షించడం ప్రభుత్వ బాధ్యత. వాటిని రక్షించే బాధ్యత ప్రజల మీద కూడా ఉంది. దానికి ఆర్టికల్ 51A చెప్తుంది. అంటే కాపాడాల్సిన బాధ్యత అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి ఉందని రాజ్యాంగం చెప్తుంది. అటు కాపాడాల్సిన ప్రభుత్వం కాపాడకపోగా కాపాడటానికి ప్రయత్నం చేస్తున్న విద్యార్థుల్ని అరెస్టులు కూడా చేస్తున్నారు. నిన్న మధ్యాహ్నం నుంచి మొదలైన అరెస్టులు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. బుల్డోజర్ల దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ అరెస్ట్ చేసేసి క్యాంపస్ నుంచి విద్యార్థులు రాకుండా, క్యాంపస్లో కూడా వాళ్ళకి కావాల్సినట్టుగా తిరగకుండా పోలీసులు ప్రస్తుతం మోహరించారు. ఒకవైపు hcu విద్యార్థులు దీన్ని కాపాడాలని పోరాటం చేస్తుంటే, పూర్వ విద్యార్థి అయిన దుద్దిళ్ల శ్రీధర్ బాబు లేదు లేదు, ఈ యూనివర్సిటీ ల్యాండ్ కాదు, ఇది ప్రభుత్వ ల్యాండ్ అని చెప్పడం మొదలుపెట్టారు. అది కేవలం టెక్నికల్ అంశమే. 1975లో కేటాయించిన 2324 ఎకరాలు ఎక్కడుందో చూపించాలి కదా. కేటాయించాం కానీ రిజిస్టర్ చేయలేదు కాబట్టి అది తెలంగాణ ల్యాండే అనటం ఎంతవరకు సబబు చెప్పండి. దాంతోపాటుగా మరొక వాదన తీసుకొస్తున్నారు, ఇది అడవి కాదు, కావాలంటే చూడండి అందులో సెంట్రల్ యూనివర్సిటీ కూడా కొన్ని బిల్డింగ్స్ కట్టిందని. అవును నిజమే, సెంట్రల్ యూనివర్సిటీ కూడా స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ బిల్డింగ్ అందులోనే కట్టింది. కానీ సుప్రీంకోర్టు దీన్ని కూడా కొన్ని కేసుల్లో క్లారిఫై చేసింది. దాని ప్రకారం ప్రభుత్వ కాగితాల్లో అది అడవి అని ఉండాల్సిన అవసరం లేదు. అది అడవిగా ఉంటే దాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. అనేక కేసుల్లో సుప్రీంకోర్టు ఈ తీర్పిచ్చింది, చాలా క్లియర్గా కూడా చెప్పింది, ప్రభుత్వం కాగితాల్లో అడవిగా ఉందా లేదా అనే దాంతో సంబంధం లేదని. అట్లా చూసినా కూడా అది అడవిగానే ఉంది, అక్కడ చెట్లున్నాయి, చిన్న చిన్న కుంటలున్నాయి, అనేక జంతువులు ఉన్నాయి. వాటన్నిటి మీదకు గత 36 గంటలుగా 8 బుల్డోజర్లు నిరవధికంగా నడుస్తున్నాయి. వాటిని ఆపటానికి ప్రయత్నం చేస్తున్న విద్యార్థులను అరెస్ట్ చేసి పోలీసులు స్టేషన్లకు తరలిస్తున్నారు. ఇది కేవలం సెంట్రల్ యూనివర్సిటీ సమస్య మాత్రమే కాదు, అందరి సమస్య. ఇందాకే చెప్పాను కదా, రాజ్యాంగం చెప్పినట్టుగా ఒక ఫారెస్ట్ని కాపాడటం ప్రభుత్వ విధి, కాపాడకపోతే రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలది. ప్రభుత్వం తన బాధ్యతను మర్చిపోయినప్పుడు దాన్ని గుర్తు చేయాల్సిన బాధ్యత ప్రజలదే కదా. ఏమంటారు? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.